ఓం శాంతి. ప్రతి ఒక్కరికి జీవితంలో సుఖము శాంతి కావాలి అనేటువంటి కోరిక ఉంటుంది. ఈరోజు బాబా మురళిలో ప్రపంచమంతా ఇదే కోరుకుంటూ ఉంది, సుఖశాంతులు కావాలి అని. మరి ఆలోచించండి, అవి ఇచ్చేదెవరు? వస్తువులు, సాధనాలు ఇవి ఇవ్వగలుగుతాయా? వాటి శ్రోత ఎవరు? వాటి దాత ఎవరు? వారితోనే మీ మనస్సు బుద్ధిని ఇప్పుడు జోడించుకోవాలి అన్నారు. మీరు దయార్థ హృదయులుగా అవ్వాలి. మొత్తం ప్రపంచాన్ని పావనంగా చేసే కార్యంలో నిమగ్నం అవ్వాలి. ఎప్పుడు దుఃఖించకూడదు. ప్రపంచమంతా దుఃఖంలోనే ఉంది. మరి భగవంతుని పొందిన పిల్లలు కూడా ఏడుస్తూ దుఃఖపడుతూ ఉంటే ఇంకా ప్రపంచంలో సుఖం మీద ఆశనే పోతుంది. అందుకే బాబా అన్నారు, మీరు ఏడిస్తే అన్నీ పోగొట్టుకుంటారు, కాబట్టి ఎప్పుడు ఏడవకూడదు అని. ఇది 10th మే మురళి. मीठे बच्चे, बाप समान रहम दिल बनो। रहम दिल बच्चे सबको दुखों से छुड़ाकर पतित से पावन बनाने की सेवा करेंगे। మధురమైన పిల్లలు, తండ్రి సమానంగా దయార్థ హృదయులుగా కండి. దయార్థ హృదయులైన పిల్లలు అందరినీ దుఃఖాల నుండి విడిపించి పతితుల నుండి పావనంగా తయారు చేసే సేవ చేస్తారు. బాబా సమానంగా దయార్థ హృదయులుగా అవ్వాలి. బాబా హృదయము ఎలా అయితే ప్రపంచంలో ఉన్నటువంటి దుఃఖాలన్నింటినీ తొలగించాలి, సుఖం ఇవ్వాలి అని తపిస్తుందో, అలాగే మనం కూడా దుఃఖంలో ఉన్న వారందరినీ ఆ దుఃఖాల నుండి విడిపించి పావనంగా తయారు చేసే సేవలో ఉండాలి. प्रश्न, सारी दुनिया की मांग क्या है जो बाप के सिवाय कोई पूरी नहीं कर सकता? మొత్తం ప్రపంచం యొక్క కోరిక, డిమాండ్ ఏమిటి? అది బాబా తప్ప ఇంకెవరూ పూర్తి చేయలేరు. ప్రపంచంలో అందరూ దీన్ని డిమాండ్ చేస్తున్నారు, ఇది కావాలి అని కోరుతున్నారు. అది బాబా మాత్రమే పూర్తి చేయగలుగుతారు. అదేమిటి అని అడుగుతున్నారు. జవాబు, సారీ దునియాకి మాంగ్ హై శాంతి ఔర్ సుఖ్ మిలే. మొత్తం ప్రపంచం యొక్క కోరిక శాంతి సుఖము లభించాలి అని పిల్లలందరూ పిలుస్తూ ఉన్నారు. పిల్లలందరి యొక్క పిలుపును వినే బాబా వచ్చారు. బాబా బేహద్దులో ఉన్నారు కాబట్టి వారికి చాలా చింత ఉంటుంది. నా పిల్లలందరూ దుఃఖంలో ఉన్నారు, వీరందరినీ సుఖపెట్టాలి అని. బాబా అంటారు, పిల్లలు, పాత ప్రపంచం కూడా నాదే, మీరందరూ నా పిల్లలే. నేను వచ్చింది అందరినీ దుఃఖాల నుండి విడిపించటానికి. నేను మొత్తం ప్రపంచానికి అధిపతిని.
దీనిని నేనే పతితం నుండి పావనంగా తయారు చేయాలి. అంటే ఈ పాత ప్రపంచం నాది కాదు, ఇది రావణుడిది అని అనేవారు కదా బాబా. ఈరోజు బాబా చెప్తున్నారు, ఏ పురాణి దునియా భీ మేరీ హై, ఈ పాత ప్రపంచం కూడా నాదే, మీరందరూ నా పిల్లలే, నేను వచ్చింది అందరినీ దుఃఖాల నుండి విడిపించటానికి. బాబా మొత్తం ప్రపంచానికి హెడ్గా ఉన్నారు, అందుకని దీన్ని నేనే పావనంగా చేయగలుగుతాను అని చెప్తున్నారు. ఓం శాంతి. బాబా పిల్లలందరినీ పావనంగా తయారు చేస్తున్నారు. మరి పిల్లలకు తండ్రితో ప్రేమ ఉండాలి. భలే పరస్పరంలో సోదరుల మధ్య ప్రేమ ఉండడం ఓకే, కానీ మీరందరూ ఒక్క తండ్రి యొక్క పిల్లలు, పరస్పరంలో సోదరులు. పావనంగా తయారు చేసేవారు తండ్రి మాత్రమే. కాబట్టి అందరి ప్రేమ ఒక్క తండ్రితోనే ఉండడం కరెక్ట్. బాబా అంటారు, పిల్లలు నిరంతరం నన్ను జ్ఞాపకం చేయండి. మీరందరూ సోదరులు క్షీరఖండంగా ఉండడం ఇదైతే అవసరం. ఒక్క తండ్రి యొక్క పిల్లలు మీరు. ఆత్మలో అంత ప్రేమ ఉంది. దేవతా పదవి ప్రాప్తించుకున్న తర్వాత పరస్పరంలో కూడా చాలా ప్రేమ ఉండాలి. మేము సోదరులుగా అవుతున్నాం, తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాం. బాబా వచ్చి నేర్పిస్తున్నారు. మరి ఇంతగా అర్థం చేయించేటువంటి తండ్రి వారే చెప్తున్నారు స్వయంగా, ఇదొక స్కూల్, ఇది చాలా పెద్ద యూనివర్సిటీ. బాబా అందరికీ దృష్టిని ఇస్తారు, అందరినీ జ్ఞాపకం చేస్తారు. అనంతమైన తండ్రి మొత్తం ప్రపంచంలోని మనుష్య మాత్రులందరినీ కూడా జ్ఞాపకం చేస్తారు. ఎందుకంటే తండ్రికి ఏ పిల్లలు ఎలా ఉన్నా అది వెంటనే మనసు లాగుతుంది. తప్పనిసరిగా బాబా పిల్లలందరినీ జ్ఞాపకం చేస్తారు. బాప్కి he sorry Duniya high, నై వో పురాణి. ప్రపంచమంతా బాబాదే, భగవంతుడిదే. మరి కొత్త ప్రపంచమైనా పాత ప్రపంచమైనా ఉన్నది ఒకటే ప్రపంచం, అదే కొత్తగా పాతగా అవుతుంది, అది బాబాదే. కొత్త ప్రపంచం కూడా బాబాదే, పాతది బాబాది కాదు అనుకుంటున్నారా ఏంటి? బాబా అంటారు ఇది కూడా నాదే. బాబాని అందరినీ పావనంగా తయారు చేస్తారు. పాత ప్రపంచం కూడా నాదే, మొత్తం ప్రపంచానికి యజమానిని నేనే. భలే నేను కొత్త ప్రపంచంలో రాజ్యము చెయ్యను, కానీ ఆ ప్రపంచమంతా నాదే. నా పిల్లలు నా ఈ పెద్ద ఇంటిలో చాలా సుఖంగా ఉంటారు.
అలాగే కొంతకాలం తర్వాత కొన్ని యుగాలు గడిచాక మళ్ళీ దుఃఖాన్ని పొందుతారు. ఈ పెద్ద ఇల్లు అని బాబా ఈ ప్రపంచాన్ని అంటున్నారు. ఈ ప్రపంచంలో మొదట సుఖంగా ఉంటారు, తర్వాత దుఃఖాన్ని పొందుతారు. ఇది ఆట. ఈ మొత్తం బేహద్ ప్రపంచము మన ఇల్లు. ఈ బ్రహ్మాండం కూడా చాలా పెద్దది, చాలా విశాలమైనటువంటిది కదా. బాబాకు తెలుసు మొత్తం ప్రపంచంలో నా పిల్లలు ఉన్నారు, మొత్తం ప్రపంచాన్ని చూస్తున్నారు, అందరూ చైతన్యంగా ఉన్నారు. పిల్లలందరూ ఈ సమయంలో దుఃఖంలో ఉన్నారు. అందుకే పిలుస్తూ ఉన్నారు, బాబా మమ్మల్ని చీచీ ప్రపంచం, దుఃఖ ప్రపంచం నుండి శాంతి ప్రపంచంలోకి తీసుకెళ్ళండి, శాంతి దేవా అంటూ పిలుస్తున్నారు. బాబానే పిలుస్తారు కదా ఇలా. దేవతలనైతే ఈ విధంగా చెప్పలేరు. అందరికీ వారే తండ్రి. వారిని మొత్తం సృష్టిలోని వారందరూ జ్ఞాపకం చేస్తున్నారు. మరి తండ్రికి మొత్తం సృష్టిలో ఉన్నటువంటి పిల్లలందరిపైన చింత ఉంటుంది కదా, అందరి గురించిన ఆలోచన నడుస్తుంది కదా. అనంతమైన ఇల్లు ఇది. బాబాకు తెలుసు ఈ అనంతమైన ఇంటిలో ఈ సమయంలో దుఃఖం నడుస్తుంది. అందుకే శాంతిదేవ సుఖదేవ అంటారు. ఈ రెండు వస్తువులు కోరుకుంటారు, శాంతి, సుఖము. ఇప్పుడు మీకు తెలుసు మేము అనంతమైన తండ్రి నుండి సుఖ వారసత్వాన్ని తీసుకుంటున్నాం. బాబా వచ్చి మాకు సుఖాన్ని ఇస్తారు, శాంతిని ఇస్తారు. ఇంకెవరు కూడా సుఖశాంతులను ఇచ్చేవారు లేనే లేరు. బాబాకు జాలేస్తుంది. వారే అనంతమైన తండ్రి. మీరు అర్థం చేసుకుంటున్నారు, మేము బాబా పిల్లలం, చాలా సుఖంగా ఉండేవారిమి, పవిత్రంగా ఉండేవారిమి అని. అపవిత్రంగా అవ్వడంతో దుఃఖితులుగా అయిపోయారు. కామచితి పైన కూర్చొని నల్లగా పతితంగా అయిపోయారు. ముఖ్యమైన విషయము తండ్రినే మర్చిపోయారందరూ. ఏ తండ్రి అయితే అంత ఉన్నతంగా తయారు చేశారో, ఉన్నతమైన పదవిని ఇచ్చారో ఆ తండ్రినే అందరూ మర్చిపోయారు. గాయనం చేశారు, మీరే మాతాపిత, మీ ద్వారా సుఖపు గనులు లభిస్తాయి అని. ఆ గనులన్నీ ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు. భగవంతుడు ఎంత సుఖం ఇస్తాడో, ఎంత నింపి నింపి ఇస్తాడో ఇప్పుడు మనకు అనుభవం అవుతుంది. ఇక్కడ ఈ ప్రపంచంలో దుఃఖపు గనులున్నాయి. ఇది తమో ప్రధాన ప్రపంచం. విషయ వికారాల్లో మునకలు వేస్తూ ఉన్నారు, అర్థమే చేసుకోవటం లేదు. మీకిప్పుడు మొత్తం అర్థమయ్యింది. మీరు అర్థం చేసుకుంటున్నారు ఇది రౌరవ నరకం అని. బాబా పిల్లల్ని ప్రశ్నిస్తున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు నరకవాసిగా ఉన్నారా, స్వర్గవాసిగా ఉన్నారా?
ఏమని చెప్తారు? ఎవరైనా మరణిస్తే వెంటనే చెప్పేస్తారు కదా స్వర్గస్థులయ్యారు అని. అంటే దుఃఖాలకు దూరమయ్యారా? మరి చనిపోగానే వారి దుఃఖాలన్నీ దూరమయ్యాయా? నిజంగా స్వర్గస్థులవ్వడం అంటే సుఖంలోకి వెళ్ళటం. మరి నరకంలోని పదార్థాలను ఎందుకు తినిపిస్తున్నారు వాళ్ళకి? ఇది కూడా అర్థం చేసుకోరు. బాబా వచ్చి స్వర్గ స్థాపన చేస్తున్నారు. పిల్లలు, మీకు నేనే రాజయోగాన్ని నేర్పిస్తున్నాను. బాబా అంటారు, మీటే బచ్చే మే తుమ్కు ఏ నాలెడ్జ్ సునాతా హూం. మధురమైన పిల్లలు, నేను మీకు ఈ నాలెడ్జ్ని వినిపిస్తున్నాను. నాలోనే ఈ జ్ఞానమంతా ఉంది. జ్ఞాన సాగరుణ్ణి నేనే. కొందరిని శాస్త్రాల అథారిటీ అని అంటారు, కానీ వారు కూడా ఆత్మలే కదా. ఇది అర్థమే చేసుకోరు. వాళ్ళేం భగవంతుడు కాదు, పరమాత్మ కాదు. తండ్రి పరిచయం అయితే ఎవ్వరికీ లేదు. బాబా విశ్వానికి యజమానిగా తయారు చేస్తున్నారు, కానీ వారి విషయంలో రాయిలో రప్పలో అన్నింటిలో ఉన్నావు అని అనేశారు. మనుషులకేమీ తెలియటం లేదు. వ్యాస భగవంతుడు ఏమేం విషయాలు రాశాడో చూడండి అంటున్నారు. అంటే ఎవరినైతే వ్యాసుడు రాశారు అని అంటున్నారో మరి ఏమేం రాశారో చూడండి. మనుషులకు ఏమీ అర్థం కావటం లేదు. పూర్తిగా నిరుపేదగా అయ్యారు, అనాథలుగా అయ్యారు. పరస్పరంలో గొడవ పడుతూ పోట్లాడుకుంటూ ఉన్నారు. బాబా రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాలను తెలుపుతున్నారు, కానీ ఇవి ఎవరికీ తెలియదు. బాబా తన పరిచయం మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల పరిచయము ఇస్తున్నారు. ఈ రహస్యాలు తెలియజేస్తున్నారు. ఇంకెవరూ ఇలా చెప్పలేరు. మీరు ఎవరినైనా అడగండి, ఈశ్వర్, భగవాన్, రచయిత అని ఎవరినైతే మీరు అంటున్నారో వారి పరిచయం మీకుందా అని అడగండి. ఎవరినైనా అడగండి. రాయిలో రప్పలో ఉన్నాడు ఈశ్వరుడు అని అంటారు, మరి అతని గురించి మీకు తెలుసా అని అడగండి. పెహ్లే అప్నే కో తు సమझो. సరే, భగవంతుని విషయం పక్కన పెట్టండి, ముందు స్వయం గురించి అయినా తెలుసుకోవాలి కదా. మనుషులు తమో ప్రధానంగా ఉన్నారు, అందుకే జంతువులు కూడా ఇప్పుడు తమో ప్రధానంగానే ఉన్నాయి. మనుషులు సతో ప్రధానంగా ఉంటే మొత్తం ప్రకృతి వనరులు అన్నీ సతో ప్రధానంగా అవుతాయి, పశుపక్షులు కూడా. మనుషులు ఎలా ఉంటే వారి దగ్గర ఉండే ఫర్నిచర్ అలాంటిదే ఉంటుంది. షావుకార్ల వద్ద ఫర్నిచర్ ఎంత బాగుంటుంది. మీరు పూర్తి సుఖీగా విశ్వానికి యజమానిగా అవుతున్నారు. మీ దగ్గరుండే ప్రతి వస్తువు సుఖదాయకంగా ఉంటుంది. అక్కడ దుఃఖదాయకమైన వస్తువేది ఉండదు.
ఇది నరకం, ఇది చెడ్డ ప్రపంచం. బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. భగవంతుడైతే ఒక్కరే, వారి పతిత పావనుడు, స్వర్గ స్థాపన చేస్తారు. దేవతల మహిమను కూడా పాడుతూ ఉన్నారు. సర్వగుణ సంపన్నులు, సంపూర్ణ నిర్వికారులు అని. మందిరాల్లోకి వెళ్ళి దేవతల యొక్క మహిమ తనకు తను నింద చేసుకుంటారు. ఎందుకంటే అలా అయితేనే దేవతలు ప్రసన్నమవుతారేమో అనుకుంటారు. వాళ్ళని బాగా పొగిడేసి తనను తాను బాగా నిందించుకొని కించపరుచుకున్నట్టుగా శబ్దాలు ఉపయోగిస్తే దేవతలు వెంటనే ప్రసన్నమైపోతారు అనుకుంటారు. కానీ చూడని మనుషులు ఎంత భ్రష్టాచారిగా ఉన్నారు. శ్రేష్టాచార్యులు, స్వర్గవాసీలు, లక్ష్మీనారాయణులు, వారిది పూజ జరుగుతుంది. సన్యాసీలు కూడా పూజిస్తూ ఉంటారు. సత్యుగంలో అయితే ఇలా ఉండదు. మీ సన్యాసమే అనంతమైనది. అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన సన్యాసం చేయిస్తున్నారు. అక్కడ వాళ్ళు చేసేది హఠయోగం, హద్దులోని సన్యాసం. ఆ ధర్మమే వేరు. బాబా అంటారు, మీ ధర్మాన్ని కూడా మీరు మర్చిపోయారు, అందుకే ఇతర ధర్మాల్లో దూరిపోతున్నారు. మీ భారతదేశం యొక్క పేరునే మీరు మార్చేశారు, హిందుస్థాన్ అని అన్నారు. అందుకే ఇది హిందూ ధర్మంగా పిలుచుకుంటున్నారు. వాస్తవంగా హిందూ ధర్మంను ఎవ్వరూ స్థాపన చేయలేదు. ముఖ్యమైన ధర్మాలు 4. ఒకటి దేవీ దేవతా ధర్మం, దాన్ని సనాతన ధర్మం అంటాం. రెండవది ఇస్లాం ధర్మం, మూడవది బౌద్ధ ధర్మం, నాలుగవది క్రిస్టియన్ ధర్మం. మీకు తెలుసు, ఈ ప్రపంచమంతా ఐలాండ్గా ఉంది, ఒక ద్వీపంగా ఉంది, ఒక మహాద్వీపం అని చెప్పొచ్చు. దీనిలో రావణ రాజ్యం ఉంది. రావణుణ్ణి చూసారా? ఎవరినైతే గడియ గడియ కాలుస్తూ ఉన్నారో అదే ఆ పాత శత్రువు రావణుడు. ఇది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఎందుకు ఇతన్ని తగలబెడుతున్నాము, ఎందుకింత కాల్చడం అవసరమా, అసలు ఎవరి రావణుడు అనేది తెలుసుకోవట్లేదు. రావణుడి యొక్క పరిచయం కూడా మీరే కరెక్ట్గా ఇవ్వగలుగుతారు. ఎంతకాలం నుండి ఇలా కాలుస్తూ ఉన్నారు అది కూడా ఎవరికి తెలియదు. పరంపర అనుకుంటారు. అరే ఉన్కా భీ కోయి హిసాబ్తో చాహియేనా, ఆ రావణుడిది కూడా ఒక లెక్కంటూ ఉండాలి కదా. మీకు ఈ విషయాలు ఇంతకుముందు తెలియదు, మీ గురించి అయితే అసలు ఎవరికీ తెలియదు.
మీరు బ్రహ్మ సంతానం. ఎవరైనా అడిగినట్లయితే మీరు ఎవరి పిల్లలు అని చెప్పండి. అరే మేం బ్రహ్మ కుమార్ కుమారీలుగా ఉన్నాం, బ్రహ్మ యొక్క సంతానమే అవుతాం కదా అని. బ్రహ్మ ఎవరబ్బాయి మరి? శివబాబా అబ్బాయి. మరి శివబాబాకు మనం ఈ విధంగా గ్రాండ్ చిల్డ్రన్గా అయినట్టు, మనమళ్ళు మనవరాళ్ళుగా అయినట్టు. ఆత్మలన్నీ కూడా శివబాబా సంతానమే. మరి శరీరంలో మొదట మీరు బ్రాహ్మణులుగా అవుతారు, ఎందుకంటే ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానం కాబట్టి మీరు బ్రాహ్మణులు. మరి ఇంతమంది ప్రజలను ఎలా రచిస్తారు? ఇది కూడా మీకు తెలుసు. బాబా అందరినీ దత్తత తీసుకుంటున్నారు. ఆల్రెడీ రచించినటువంటి వారిని, ఆల్రెడీ జన్మ తీసుకున్న వారిని, వారి జీవితంలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ బాబా దత్తత తీసుకున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా అడాప్ట్ చేసుకుంటారు. మేళా కూడా ఏర్పడుతూ ఉంటుంది. వాస్తవంగా మేళ బ్రహ్మపుత్ర నది మరియు సాగరం దగ్గరే ఏర్పాటు చేయాలి. ఎక్కడైతే సాగరము బ్రహ్మపుత్ర నది కలుస్తుందో అక్కడే పెద్ద మేళ ఏర్పాటు చేయాలి అంటున్నారు. ఆ సంగమంలో మేళా పెట్టాలి. ఈ మేళా ఇక్కడ ఉంటుంది. బ్రహ్మ ఇక్కడ ఉన్నారు కదా, మీకు తెలుసు. బాబా కూడా ఉన్నారు ఇక్కడ. ఇతను ఈ బ్రహ్మ మీకు పెద్ద తల్లి కూడా, అంటే తండ్రితో పాటుగా ప్రజాపితతో పాటుగా మాత కూడా వేరు. ఎందుకంటే శివబాబా వీరి ద్వారానే మనకు జన్మనిస్తున్నారు. అందుకే ఇక్కడ ఈ వీరిద్దరి యొక్క మేళా ఉంది అంటున్నారు మధుబనంలో. మరి ఇంతమంది మాతలు సమర్పణం అవ్వడంతో వీళ్ళందరినీ సంభాళించడానికి బాబా మళ్ళీ మమ్మాను నియమించారు. బాబా అంటారు, నేనే సద్గతిని ఇస్తాను. మీకు తెలుసు ఈ దేవతలు డబల్ అహింసకులు. ఎందుకంటే అక్కడ రావణ రాజ్యమే ఉండదు. భక్తిలో రాత్రి, జ్ఞానంలో పగలు ఉంటాయి. జ్ఞానసాగరుడైతే ఒక్కరే, వారి విషయంలో సర్వవ్యాపి అన్నారు. బాబా వచ్చి ఇవి అర్థం చేయిస్తున్నారు. మరి పిల్లలకే అర్థం చేయిస్తారు కదా. శివ భగవాను వాచ, శివ జయంతి జరుపుకుంటారు అంటే తప్పకుండా శివుడు ఈ భూమిపైకి అవతరిస్తాడు, శివుడు వచ్చి తన కర్తవ్య నిర్వహణ చేస్తారు అని అర్థం కదా. అంటారు, నేను ప్రకృతి యొక్క ఆధారాన్ని తీసుకోవాల్సి వస్తుంది, అంటే నాకు కూడా ఒక ముఖము, శరీరం యొక్క అవసరం ఏర్పడుతుంది అంటున్నారు. మరి నేను చిన్నపిల్లల శరీరాన్ని అయితే ఆధారంగా తీసుకోలేను కదా. శ్రీకృష్ణుడైతే బాలుడు. నేను ఆ శ్రీకృష్ణుని ఆత్మ యొక్క అనేక జన్మల అంతిమంలో ఆ ఆత్మ కూడా వానప్రస్థంలో ఉన్నప్పుడు ఆ శరీరంలో ప్రవేశిస్తాను. వానప్రస్థం తర్వాతే కదా మనుషులు భగవంతుని స్మరించేది. కానీ భగవంతుని యథార్థ పరిచయం ఎవ్వరికీ తెలియదు. నేను వానప్రస్థం తీసుకున్నాను అంటారు, భగవంతుని జ్ఞాపకం చేస్తున్నాను అంటారు, కానీ పరిచయం ఉండదు. అందుకే బాబా అంటారు యదా యదా హి అని. అంటే ఇది కూడా ధర్మగ్లాని చిహ్నమే. నేను భారతదేశంలోనే వస్తాను. భారత్ యొక్క మహిమయే అపరమపారము. భారతదేశం యొక్క మహిమ అపరమపారము. మనుషుల్లో దేహ అహంకారం చూడండి ఎంత ఉందో. నేను ఫలానా, నేను ఫలానా అని, నేను ఇటువంటి వాడిని అటువంటి వాడిని అని చెప్పుకుంటారు. బాబా వచ్చి మిమ్మల్ని ఆత్మాభిమానిగా తయారు చేస్తున్నారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి స్వయంగా కూర్చోబెట్టి జ్ఞానం యొక్క రహస్యాలను తెలియజేస్తున్నారు. ఇది పాత ప్రపంచం, సత్యుగం కొత్త ప్రపంచం. సత్యుగంలో ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉండేది. 5000 సంవత్సరాల విషయం ఇది. శాస్త్రాలు అయితే వ్యాసుడని రాసేశారు. కల్పం యొక్క ఆయుష్ లక్షల సంవత్సరాలని చూపించారు. వాస్తవంగా 5000 సంవత్సరాలదే కల్పము. మనుషులు పూర్తి అజ్ఞానంలో ఉన్నారు. కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ విషయాలన్నింటినీ కొత్తగా వింటున్నారు. అందుకే బయటి వాళ్ళు ఎవరికి కూడా ఏంటి లక్షల సంవత్సరాలు అని విని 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 ఇప్పుడు 5000 అంటే చాలా తక్కువగా అనిపిస్తుంది, ఇది అబద్ధం అనిపిస్తుంది. అందుకే బాబా అంటారు, నేను పిల్లలతోనే మాట్లాడతాను. భక్తి కూడా మొట్టమొదట చేసింది మీరే. మీకు మీరే దెబ్బ వేసుకున్నారు. మీ పూజ మీరే చేసుకునేవారు. బాబా మిమ్మల్ని పూజ్యులుగా తయారు చేశారు. తర్వాత మీరు పూజారిగా అయిపోయారు. ఇది కూడా ఆట. కొందరు కొందరు మనుష్యులు చాలా మెత్తని హృదయంతో ఉంటారు. ఆటను చూసి కూడా ఏడుస్తూ ఉంటారు. అంటే ఎమోషనల్గా ఉంటారు. నాటకం చూసినా సినిమా చూసినా ఏదైనా అక్కడ జరగకముందే వీళ్ళకే దుఃఖం వస్తూ ఉంటుంది. బాబా అంటారు, ఎవరు ఏడిస్తే వారు పోగొట్టుకుంటారు. సత్యయుగంలో ఏడ్చే అవసరం లేదు. ఇక్కడ బాబా అంటారు, ఎప్పుడూ ఏడవకూడదు. ఏడ్చేది ద్వాపర కలియుగాలలో. సత్యుగంలో అయితే ఏడవరు కదా. మరి అంతిమంలో కూడా ఎవ్వరూ ఏడ్చే అంత తీరిక ఉండదు అంటున్నారు. అంతిమంలో ఏడ్చే తీరిక ఉండదు ఎవరికి. ఎవరెవరి కోసం ఏడుస్తారు? అందరు చనిపోతూ ఉంటారు వినాశనంలో.
అకస్మాత్తుగా మరణిస్తారు. అయ్యో రామా అని కూడా అనలేరు. వినాశనం ఎటువంటిది అంటే కొంచెం కూడా దుఃఖం అనుభవం కాకుండానే, అంటే వెళ్ళి హాస్పిటల్లో పడటం, ట్రీట్మెంట్ తీసుకోవడం ఇటువంటిది కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే అంతిమంలో కేవలం ఆ బాంబు యొక్క స్మెల్తోనే ప్రాణం వెళ్ళిపోతుందంట. అంత ఈజీగా తేలిగ్గా శరీరాలని విడిచిపెడతారు. వినాశనమే అలా ఉంటుంది. చాలా దానిపైన రీసెర్చ్, పరిశోధన చేస్తూ చేస్తూ కనిపెడుతున్నారు, కొత్త కొత్త బాంబ్స్ని తయారు చేస్తున్నారు. అందుకే బాబా అన్నారు, ఆ వస్తువులే అలా తయారవుతాయి. మరి బాబా అర్థం చేయిస్తున్నారు, వానరులైన మీ సైన్యాన్ని నేను తీసుకుంటున్నాను రావణుడి పైన గెలుపొందడానికి. ఇప్పుడు బాబా యుక్తిని తెలియజేస్తున్నారు, పిల్లలు రావణుని ఎలా జయించాలో నేను మీకు చెప్తాను అని. సీతలైనటువంటి ఆత్మలందరూ కూడా ఇప్పుడు రావణుని సంకెళ్లలోనే ఉన్నారు, వారిని విడిపించాలి. అందుకే వానర సైన్యాన్ని సహాయంగా తీసుకున్నారు మనల్ని. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. భగవాను వాచ పిల్లలతోనే బాబా చెప్తున్నారు, చెడు వినకూడదు, చెడు చూడకూడదు అని. ఈ విషయాలతో మీకు ఎటువంటి లాభము లేదు. ఏ విషయాలతో అయితే మీకు అస్సలు ప్రయోజనం లేదో, లాభం లేదో అటువంటి వాటిని వినడంతో చెవులు మూసుకోండి. ఇప్పుడు మీకు శ్రీమతం లభిస్తుంది, మీరే శ్రేష్టంగా అవుతారు. ఇక్కడ శ్రీశ్రీ అనే టైటిల్ని అందరికీ ఇచ్చేసుకున్నారు. మంచిది. బాబా అంటారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని జ్ఞాపకం చేయండి. ఎంత వండర్ఫుల్ ఓటమి గెలుపుల యొక్క అనంతమైన ఆట ఇది. ఇది బాబానే అర్థం చేయిస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा, मीठा बाबा, प्यारा बाबा, शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, బాబా సమానంగా దయార్థ హృదయులుగా కావాలి. అందరినీ దుఃఖాల నుండి విడిపించి పతితులను పావనంగా తయారు చేసే సేవ చేయాలి. పావనంగా అవడానికి ఒక్క బాబాతో చాలా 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 ప్రేమ పెట్టుకోవాలి. సెకండ్ పాయింట్, బాబా అంటారు, ఎవరు ఏడిస్తే వారు పోగొట్టుకుంటారు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడవకూడదు. ఫస్ట్ పాయింట్లో బాబా సేవ విషయం చెప్తున్నారు, దయార్థ హృదయులుగా అందరినీ పావనంగా చేసే సేవ చేయండి అని. సెకండ్ పాయింట్లో అస్సలు ఏడవకూడదు.
పరిస్థితి ఎంత తీవ్రంగా ఉన్నా సరే ఏడవకూడదు అంటున్నారు. वरदान, स्व के राज्य द्वारा अपने साथियों को स्नेही सहयोगी बनाने वाले मास्टर दाता भव। స్వయంపై రాజ్యము ద్వారా తన సహచరులను స్నేహి సహయోగిగా తయారు చేసుకునేటువంటి మాస్టర్ దాతా భవ. వివరణ: రాజు అనగా దాత. దాత ఎప్పుడు ఎవరిని ఏది అడిగే అవసరం ఏర్పడదు. స్వయమే ప్రతి ఒక్కరూ రాజులకు తమ స్నేహం యొక్క కానుకలను ఆఫర్ చేస్తూ ఉంటారు. మీరు కూడా స్వయంపై రాజ్యం చేసేటువంటి రాజుగా కండి. అప్పుడు ప్రతి ఒక్కరూ మీ ముందు సహయోగం యొక్క కానుకలను ఆఫర్ చేస్తారు. ఎవరైతే స్వయం పైన రాజ్యం చేస్తారో వారి ఎదుట లౌకిక అలౌకిక సహచరులందరూ కూడా జీ హాజర్, జీ హజూర్, చిత్తం మహాప్రభు అంటూ చెప్పండి చేస్తాము అంటూ స్నేహి సహయోగిగా అవుతారు. పరివారంలో ఎప్పుడూ ఆర్డర్ని నడిపించకూడదు. మీ కర్మేంద్రియాలను మీరు ఆర్డర్లో పెట్టుకోండి. అప్పుడు మీ సర్వ సాథీలు, మీ తోటి వారందరూ కూడా మీ స్నేహి సహయోగిగా అవుతారు. చాలా మంచి వరదానం బాబా ఇస్తున్నారు. దీనిపైన బాగా చింతన చేసి ప్రాక్టికల్గా తీసుకురావాలి. మనం అందరికీ స్నేహి సహయోగిగా కావాలి. స్వయం ఇంద్రియాలను ఆర్డర్లో పెట్టుకోవాలి, స్వయం పైన రాజ్యం చేయాలి. ఇంకా మిగతాదంతా ఆటోమేటిక్గా అందరూ మన దగ్గరకు వచ్చి ఇస్తూ ఉంటారు. స్లోగన్: सर्व प्राप्ति के साधन होते भी वृत्ति उपराम रहे तब कहेंगे వైరాగ్య వృత్తి. సర్వప్రాప్తుల సాధనాలు ఉండి కూడా మీ మనోవృత్తి ఉపరామంగా ఉండాలి, అప్పుడే వైరాగ్య వృత్తి అంటారు. అన్ని ప్రాప్తులు అన్ని సాధనాలు ఉండి కూడా మనోవృత్తి ఉపరామంగా అంటే అన్నిటికీ అతీతంగా, అన్నిటికీ డిటాచ్డ్గా ఉండాలి, అప్పుడే వైరాగ్య వృత్తి. వైరాగ్యం అంటే వాడుకోకుండా ఉండడం, అన్నీ వదిలిపెట్టడం కాదు. అన్నీ ఉండి కూడా మెంటల్లీ డిటాచ్డ్, మనసు వాటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి, పూర్తి డిటాచ్డ్గా. ఈరోజు స్వమానం, నేనాత్మను, మాస్టర్ దాతను. రోజంతలో మనము ఇంద్రియాలపైన మన శాసనం ఉందా, కర్మేంద్రియాలు ఆర్డర్లో నడుస్తున్నాయా చెక్ చేసుకుంటూ మాస్టర్ దాతగా అవుతాం. ఓం శాంతి.